Chandrababu Naidu మీటింగ్లో జనాలు బాగా వస్తున్నారు, పూర్వ వైభవం వస్తుందంటారా?
తప్పకుండా వస్తుందండి. ఎందుకంటే ఈరోజు chandrababu naidu గారు ఎక్కడికి వెళ్ళినా సరే స్వచ్ఛందంగా ప్రజలు, కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా వస్తున్నారండి. ఎందుకంటే 3.5 సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఈ రాష్ట్రం ఏ విధంగా దగా పడిందో ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈరోజు చూసుకుంటే రాష్ట్రం అప్పులు కావచ్చు, లేకపోతే వికేంద్రీకరణ అని చెప్పి మొత్తం కేంద్రీకృతం అయినటువంటి పరిస్థితి, ఎవరు ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి 3 రాజధానుల విషయం కావచ్చు, లేకపోతే వీళ్ళు ప్రజల్ని లేకపోతే అధికారులు ఏ విధంగా మోసం చేశారండి. ఏదైతే వీళ్ళు సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నారు, ఈరోజు చూస్తే మద్యపాన నిషేధం మాట ఊసే ఎత్తట్లేదు. దాన్నే 25 సంవత్సరాలు తనఖా పెట్టారు. సుమారు 25,000 కోట్లు 40,000 కోట్లు తీసుకొచ్చారు. అంటే ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఒక ఆవేదన గురవుతున్నారండి, ఈ రాష్ట్రాన్ని అప్పుల్లోకి నెట్టేస్తున్నాడని. ఇకపోతే యువతను కానీ తీసుకుంటే ఎక్కడ కూడా జాబ్ అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు లేవు. లేకపోవడం కారణం ఏంటంటే ఏ ఇండస్ట్రీ వచ్చినా సరే వీళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు. ఒక అరాచక పాలన సాగుతుంది, దుర్మార్గ పాలన సాగుతుంది. దానివల్ల యువత అంతా కూడా ఒక నైరాశ్యంలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు. ఎందుకంటే ఉద్యోగ అవకాశాలు లేకపోతే ఎలా ఉంటారు? ఒక ఇండస్ట్రీ కనిపించట్లేదు, ఉన్న ఇండస్ట్రీస్ పక్కకు వెళ్ళిపోతున్నాయి. ఇకపోతే ఇంకా టీచర్స్ సంగతి మీకు చూసిన చెప్పక్కర్లే, వాళ్ళతో అన్ని పనులు చేపిస్తున్నారు. ఇదివరకు అయితేనే వైన్ షాపుల దగ్గర నుంచి పెట్టినటువంటి పరిస్థితి. అలా కాకుండా వాళ్ళు రేపు ఏమైనా ప్రశ్నిస్తారేమో అని చెప్పేసి వాళ్ళు లేనిపోయినటువంటి ట్రాన్స్ఫర్లు అదని ఇదని చెప్పేసి చేస్తున్నటువంటి పనులు కావచ్చు. సో ఇలాగా ఇవన్నీ తీసుకుంటే ఈ రాష్ట్రానికి chandrababu అనుభవం ఉన్నటువంటి నాయకుడు అవసరము అని ప్రజలందరూ కూడా గమనించారు. ఎప్పుడు కూడా ఇలాంటి పొరపాటు చేయకూడదు. ఒక అవకాశాన్ని ఇచ్చి ఒక పొరపాటు చేసామే, ఒక అనుభవం లేనటువంటి వాడికి ఇచ్చామే, ఒక పరిణితి లేనటువంటి నాయకుడికి ఇచ్చామే, ప్రజాస్వామ్యం విలువ లేనటువంటి ఒక నాయకుడికి ఇచ్చామే అని ఒక ఇబ్బంది బాధల్లో ప్రజలు ఉన్నారనే సంగతి మనం గుర్తించాలండి.
అని పవన్ కళ్యాణ్ టీడీపీకి బాయ్ చెప్పి టాటా చెప్పేసి బీజేపీకి వెళ్ళిపోయాడు. మీకు పార్టీకి నష్టం ఉందా పవన్ కళ్యాణ్ వెళ్ళిపోతే?
పవన్ కళ్యాణ్ గారికి ఆయన ఒక పార్టీ, మాదొక పార్టీ. ఆయనకు ఒక 7% ఓటు ఉంది, తెలుగుదేశంకి 40% ఓటు ఉంది. మొన్న మీరు చూసే ఉంటారు. ఈరోజు ఆయన వైసీపీకి ఒక 50% ఓటు వచ్చింది. కనుక ఇక్కడ ఓటు శాతం తీసుకున్నా సరే తెలుగుదేశానికి అపారమైన ఆదరణ ఉంది, అనుభవం ఉంది. అలాగే పార్టీని కానీ తీసుకుంటే ఇటు యువ నాయకత్వం లోకేష్ బాబు ఉన్నారు, ఇంకా చాలామంది యువ నాయకులు ఉన్నారు. అలాగే అనుభవం ఉన్నటువంటి నాయకులు chandrababu naidu గారు కావచ్చు, ఇంకా బుచ్చయ్య చౌదరి లాంటి వ్యక్తి కావచ్చు, అచ్చెన్నాయుడు గారు కావచ్చు, ఇలాగ అనుభవం ఉన్నటువంటి నాయకత్వం కూడా ఉంది. సో అనుభవం, యువత రెండు యువ నాయకత్వం కలబోసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. కనుక దీనికి ఏదో ఒక పార్టీ పొత్తు లేదు కనుక ఒక పార్టీ ఓడిపోతుంది అనుకోవడం ఒక తెలివైన పద్ధతి కాదు. ఖచ్చితంగా
అంటే కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ఆంధ్రాలో దుకాణం సర్దేసుకుంది, అదే స్థాయి రూట్లోని టీడీపీ వెళ్తుంది అంటున్నారన్న.
అదే అండి, ఇప్పుడు పరిణితి లేనటువంటి వాళ్ళు మాట్లాడే మాటలు అవి. ఇంకా అంతకన్నా ఇంకేం చెప్తాం?
టీడీపీకి సరైన అభ్యర్థులు క్యాండిడేట్ లేరు అంటున్నారన్న.
ఇదంతకంటే నవ్వుపోతారు ఇలాంటి మాటలు కానీ వింటే. ఎందుకంటే అభ్యర్థులు లేనటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ లేదు. అలాగే ఒక పార్టీ మీద ఆధారపడి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. ఒకసారి వైసీపీకి అలాగే ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అంత దక్షత ఉన్నటువంటి నాయకుడు వైఎస్ఆర్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అని కూడా అధికారం ఇవ్వలే. ఎందుకంటే ఒక అవకాశం ఇచ్చారు, ఆ అవకాశం తప్పు అయింది, అనుభవంకి ఇవ్వాలనే ఆలోచనలో ప్రజలు ఉన్నారు. రేపు ఖచ్చితంగా ప్రజలు తెలుగుదేశం పార్టీని ఆదరిస్తారు అన్న సంగతి మీరు గమనించాలని చెప్పి తెలియజేసుకున్నారు.
170 స్థానాలు మాకా వస్తాయి, ఏ పార్టీలకు ఒకటి కూడా రాదు అంటారన్న వైసీపీ వాళ్ళు.
అదే అండి, వైసీపీ వాళ్ళు 175 స్థానాలు వాళ్ళకు వస్తాయన్న అంటే అంతకంటే తెలుగు తక్కువదనం ఇంకోటి లేదు. ఎందుకంటే ఈరోజు ప్రజలందరూ కూడా గత 4.5 సంవత్సరాలుగా చూశారు ఎంత బాగా పరిపాలన చేశాడు అన్న సంగతి జగన్మోహన్ రెడ్డి గారి అందరికీ తెలుసుకున్నారు. కనుక అది 175 సీట్లు మాకు వస్తాయి అని వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే అది పకటకాలు కంటున్నారు అనుకోవచ్చు.
మన బహిరంగ సభలో కూడా 8 మంది చనిపోయారు. చనిపోవడం కారణం కేవలం చంద్రబాబు నాయుడే. కావాలి ఇరుకు ప్లేస్లో మీటింగ్ పెట్టాడు, జనాలు తక్కువ మంది వస్తే ఎక్కువ మంది చూపించారు, ఇరుకు ప్లేస్లో పెట్టారు అన్నారు మీటింగ్ అది.
గతంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడ పెట్టారట మీటింగ్? అదే జంక్షన్లో పెట్టలేదా? ఎక్కడ పెట్టారట ఆయన? ఎక్కడైనా సరే గత 40 సంవత్సరాలుగా రాజకీయ వేదిక అదే జంక్షన్ అయింది. కందుకూరులో ఉన్నటువంటి మన ఇన్సిడెంట్ జరిగిన దగ్గర ఉంది. కాకపోతే 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అపోజిషన్ లీడర్గా పాలకపక్షం ఉన్నటువంటి chandrababu naidu గారు అన్ని సౌకర్యాలు కల్పించారు. అది ప్రజాస్వామ్యం విలువలు కాపాడేటువంటి వ్యక్తికి ఉన్నటువంటి ఆలోచనలు. ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు? అపోజిషన్ని ఎక్కడ నొక్కేద్దామని ఆలోచనలో ఉన్నాడు, ఎక్కడ అనగదొక్కుదామని ఆలోచనతో ఉన్నాడు. ఒక లీడరు వెళ్తుంటే ఆయనకి కనీస సౌకర్యం ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, పోలీసు ఫోర్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది, అక్కడ ముందుగానే ఆ ప్రాంగణంలో అంతా చెక్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ బాధ్యత నిర్వర్తిస్తుందా? అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంటి? ప్రజాస్వామ్యం అంటేనే అపోజిషన్కి ఇవ్వాలి, విమర్శించేవాడికి స్థానం కల్పించాలి. పాలకపక్షాని కోసం డప్పు వాయించుకున్నాడుగా. కనుక ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే ఆ ప్రజలు వస్తున్నటువంటి ఆదరణ చూసి ఒక భయానందాలకు గురై ఎటువంటి ఆటంకాలు సృష్టిస్తామని చెప్పి అనే ఆలోచనలో ఉన్నాడు. అలాగే శవరాజకీయాలు చేస్తున్నారు వైసీపీ నాయకులందరూ కలిపి. ఎవరైనా సరే చనిపోతే వాళ్ళకి కొంచెం సానుభూతి చూపించాలి. అరే ప్రభుత్వ వైఫల్యం కింద ఉంది, మాకు మీటింగ్ పెట్టేటప్పుడు మనకు ఎవరికి ఉందంటే అధికార పక్షం, అధికార పక్షం బాధ్యత కాదా అక్కడ చూసుకోవాల్సినటువంటి బాధ్యత?
ఇప్పుడు ప్రజలు ఈ ప్రజా వ్యతిరేక విధానాలతో విరిసిపోయి వాళ్ళు తండోపతండాలుగా ప్రజలు అపోజిషన్ లీడర్ మీటింగ్కి వస్తారు, chandrababu naidu గారు మీటింగ్కి వస్తారు. అలాంటప్పుడు ప్రజల్ని సరిగ్గా చూసుకోవాలన్న బాధ్యత ఉంది కదా ప్రభుత్వానికి, ఎక్కడ చూసుకుంటున్నారు? ఇది మీరు గమనించాలి. ఇవన్నీ కూడా చేతగానిటువంటి మాటలు, సవాళ్ళపైన రాజకీయాలు చేసేటువంటి ఆలోచన చెప్పి తెలియజేస్తున్నాను.
అంటే జగన్మోహన్ రెడ్డి మీటింగ్కి లక్షల్లో జనాలు వచ్చిన రోజులు ఉన్నాయి, కానీ ఎవరికి చిన్న ఫ్లెక్సీ గీత కూడా గీసుకోలేదు. ఇది chandrababuకి జరిగింది.
అవును, ఇవన్నీ చెప్పుకోవడానికి ఆ రోజు అదే చెప్తాను కదా, 3000 కిలోమీటర్లకి సుమారు 400 మంది పోలీసులతో సెక్యూరిటీ ఇచ్చి హ్యాపీగా చేసినందుకు ఇలాగ ఉందా ఏమన్నా? ఒక సెక్యూరిటీ ఉందా అక్కడ ఏమన్నా? ఒక Z+ category security ఉన్నటువంటి chandrababu naidu గారికి ఇచ్చే సెక్యూరిటీ పెట్టి వీళ్ళు అసలు ఆ రోజు చూడండి, అపోజిషన్ లీడర్ 3000 కిలోమీటర్లు తిరిగారు. ఈరోజు ఫర్ ఇన్స్టెంట్ ఈరోజు తీసుకుందాం, జగన్ అక్కడికి నర్సీపట్నం వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులందరినీ అరెస్ట్ చేస్తారు. అంటే నేను ఏమన్నానంటే ఈయనకి ప్రజాస్వామ్య విలువలు తెలియదు, పరిణితి లేనటువంటి నాయకత్వం కనుకనే ఈ మాటలు మాట్లాడుతున్నారు. పరిణితి చెందినటువంటి నాయకత్వం మాట్లాడే మాటలు కాదు. అరే ఒక దురదృష్టం శాతం జరిగింది, అక్కడ నాడు పునరావృతం కాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఏ విధంగా అంత జనాదరణ వస్తున్నటువంటి నాయకుడికి మనం ఏ విధంగా గౌరవం ఇవ్వాలి? 40 సంవత్సరాలు రాజకీయం చేసినటువంటి వ్యక్తి ఏ విధంగా గౌరవం ఇవ్వాలనే సంగతి వాళ్ళకి ఉండాలి కదా ఆలోచన. ఆలోచన లేనటువంటి నాయకత్వం మాట్లాడే మాటలు ఇవి, చేతగాని మాటలు మాట్లాడే మాటలు చేత.
నాన్న పరిపాలన 30 ఏళ్ళు పరిపాలిస్తాను అంటున్నాడు సార్.
అదేనండి, పగటికాలంలో ఉంటున్నాడు ఇంట్లో. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా 30 సంవత్సరాలు అధికారంలో ఉంటానని చెప్పేసి పగటికాలంలో కళ్ళలో తప్పేం లేదు. కానీ ముందు ఆ పగడ కళ్ళకంటూ గదిలోనే కూర్చుని ఉన్నారు కదా, వాళ్ళ ప్యాలెస్లోనే కూర్చుంటున్నాడు. ముందు బయటికి రమ్మనండి, ప్రజల్లో తిరగమనండి, పరదాలు కప్పుకోవడం మానండి, మానమని చెప్పండి. అప్పుడు మనం ఆలోచిద్దాం, 30 సంవత్సరాలు పరిపాలిస్తాడు లేకపోతే ఇంకొక 3 నెలలు పరిపాలిస్తాడు అనేది.